గ్రామాలు శుభ్రంగా ఉంచుకుంటే ప్రజలు ఎంతో ఆరోగ్యంగా ఉంటారు అని పుట్టపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే పల్లె సింధూర రెడ్డి పంచాయతీ అధికారులకు సూచించారు. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు పురస్కరించుకుని పుట్టపర్తి ఆర్డీఓ కార్యాలయం ఎదురుగా నియోజకవర్గంలోని పదకొండు పంచాయతీలకు ఒక్కొక్కటి ఏడు లక్షలు విలువ చేసే పదకొండు స్వచ్ఛభారత్ ట్రాక్టర్లను ఎమ్మెల్యే పల్లె సింధూర రెడ్డి చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యేతో పాటు మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి, D P O Vijay Kumar, Z P deputy C E O Lalithabai, D L P O Sivakumari, గ్రామ సచివాలయ మోడల్ అధికారి శివారెడ్డిలు హాజరయ్యారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామ పంచాయతీలే దేశ ప్రగతికి పట్టుకొమ్మ లాంటివి అని, పారిశుద్ధ్యం విషయంలో గ్రామ కార్యదర్శుల నిర్లక్ష్యం ప్రదర్శించవద్దు అని హెచ్చరించారు. టీడీపీ ఉమ్మడి ప్రభుత్వం అధికారంలో రాగానే C M Chandrababu Naidu, deputy C M Pawan కళ్యాణ్లు గ్రామాల అభివృద్ధికి అత్యంత పెద్దపీట వేశారన్నారు.
Okay sir.
Okay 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 sir.
Madam,
Photo తీసుకోండి.
Okay sir.
Okay.
Madam, రెండు చేతి ఈ చేయి కూడా స్టీరింగ్.
రీల్ తీసుకుంటాం.